హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ మధ్య వీడియో అప్లోడింగ్స్ కొద్దిగా లేట్ అవుతున్నాయి, ఏమనుకోకుండా చూసేయండి. ఇంతకీ మీరు మా ప్రీవియస్ వీడియోస్ చూసారా లేదా? ఒకవేళ చూడకపోతే చూసేయండి. రిక్కీగాడు మాత్రం మార్నింగ్ లేవంగానే గోల మొదలు పెట్టేశాడు. ఆ నెట్ డోర్ది కింద గడి తీయాలంట, వాడికి రావట్లేదు, కానీ ప్రయత్నిస్తానే ఉన్నాడు. ఇంకా చాలే వదిలే అని చెప్తే ఇంకా అట్లా ఏదో వదిలేసి మళ్ళీ రిటర్న్ నా దగ్గరకు వస్తున్నాడు అనమాట. మళ్ళీ ఆ గోల అట్లానే ఉండిపోద్ది, చేయాలి కదా అని గుర్తొచ్చి వెళ్ళి మళ్ళీ అదే దోల చేస్తూ ఉన్నాడు. ఇంక ఈరోజు మాత్రం టిఫిన్స్ బయట నుండే తప్పించేసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు రెడీ అయ్యి దగ్గరలో TTD టెంపుల్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారంట రీసెంట్గా, బాగుంది అంటే డాడీ ఇంక వెళ్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాము.
Temple.
TTD
TTD temple.
Yes.
ఇదేంటి కిందకి వెళ్ళిపోయింది.
ఇంకా మేము రెడీ అయ్యేలోపు డాడీ అయితే వెళ్ళి అప్ అండ్ డౌన్ ఆటో మాట్లాడేసి వచ్చేసారనమాట. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఈ కొండ మీద టెంపుల్ అయితే చాలా బాగుంటది, ఇది కూడా చూద్దామని అయితే అనుకున్నాము, మరి కుదిరిద్దో లేదో తెలియదు. ఇంక ఇదైతే రామకృష్ణ మిషన్ స్కూల్ మందిర్ టైప్ కట్టించారనమాట, అందుకని వీడియో అయితే తీశాను. ఇంకా టెంపుల్ కి ఈ రూట్ కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ దాకా వెళ్ళాక పోలీసులు ఇటు ఎలో లేదని చెప్పి మళ్ళీ వేరే రూట్ నుండి పంపించారు. ఇక సర్లే అనేసి వేరే రూట్ నుంచి తీసుకెళ్తున్నారనమాట. మనకైతే ఈ ఏరియాస్ అన్నీ ఎప్పుడో చూశాను, అసలు గుర్తు కూడా లేవు. ఎప్పుడో నా స్కూలింగ్ టైంలో ఇవన్నీ చూసినట్టు గుర్తుంది, కానీ అసలు చాలా మారిపోయినాయి అనమాట. ఈ రూట్లో మొత్తం అన్ని పంట పొలాలే ఉంటాయి, ఎక్కువగా అరటి తోటలు ఉంటాయి అన్నమాట. ఇంకా అలాగ వరి తోటని, గులాబీ తోటని, ఇంకా ఏవో ఒక తోటలు అయితే ఫుల్గా ఉంటాయి ఇటు సైడ్. చాలా బాగుంటది వాతావరణం కూడా. ఇందాక నేను టెంపుల్ చూపించా కదా కొండ మీద అని చెప్పి, అటు సైడ్ నుండి ఈ వ్యూ మొత్తం అయితే ఇంకా చాలా బాగుంటది. కుదిరితే ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాము, వెళ్తే కనుక చూపిస్తాను అక్కడ పైనుంచి వ్యూ కూడా. ఇంకా వెళ్ళే దారిలో ఇలా నర్సరీ ఉంటే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ టెంపుల్ అయితే మా ఇంటికి కొద్దిగా దగ్గరే అని చెప్పారు మా నాన్న. మేము అంతే అనుకున్నాం, కానీ మరి ఏం దగ్గర కాదు, కొద్దిగా దూరం ఉందన్నమాట. రీసెంట్గా ఈ ఊర్లో Manthena Satyanarayana natural cure centre అని స్టార్ట్ చేశారంట. అసలు ఈ బ్లాక్స్ చూడండి, సపరేట్ సపరేట్ బ్లాక్స్ ఉన్నాయన్నమాట. ఒక్కో బ్లాక్కి ఒక్కో పేరుంది. ఇంకా ఇంత పెద్ద బిల్డింగ్ ఉండింది అనమాట. సరే అని చెప్పి నేను కూడా వీడియో తీసుకున్నాను. నాకు పెళ్ళయ్యి నేను ఇటు వచ్చేసి 2.5 ఇయర్స్ అయింది. ఈ 2.5 ఇయర్స్లో విజయవాడ సర్కిల్ మొత్తం అసలు ఎంత బాగా డెవలప్ అయిందంటే ఇంత పెద్ద బిల్డింగ్స్ కూడా ఇట్లా వస్తాయని మేము ఎప్పుడు అనుకోలేదు. ఇంక ఇలా మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టేలోపు టెంపుల్ రానే వచ్చేసింది అనమాట. నేను ఫుల్ జూమ్ పెట్టేసేసరికి ఇంకా ఆటోలో కదా ఊగుతూ ఉంది కెమెరా, అందుకనే ఇంకా అట్లా కొద్దిగా బ్లర్ ఉంది వీడియో. ఈ టెంపుల్ ఎక్కడో ఊరు బయట కదా, అసలు జనాలు ఏముంటారులే అనుకుంటానే బయలుదేరాం. పైగా సాటర్డే వెళ్ళామన్నమాట. బయట చూడంగానే పెద్దగా జనాలు లేరులే అనుకున్నాము, కానీ లోపలికి వెళ్ళాక తెలిసింది ఫుల్ జనాలు అయితే ఉన్నారు.
టెంపుల్ చుట్టూ చాలా ప్లేస్ ఉందన్నమాట, పార్కింగ్ కానీ దేనికైనా. అట్లానే ఈ ఆవరణ మొత్తం చెట్లతో నింపేశారు. ఇంకా ఆటో అయితే కొద్దిగా అవతలే పార్క్ చేయించేశారనమాట. ఇంకా మేమైతే అక్కడ నుండి నడుచుకుంటూ వస్తున్నాం టెంపుల్ దగ్గరికి. ఇంకా TTD టెంపుల్ అంటే తెలిసిందే కదా, ఎటు చూసినా పూల మొక్కలు ఇవే ఉన్నాయన్నమాట. కానీ మొక్కలు కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఈ గుళ్ళోకి అయితే ఫోన్ అలో ఉంది, అంటే రీసెంట్గానే స్టార్ట్ చేశారు కదా, ఫోన్ లేకుండా అనేది ఏమీ కండిషన్ లేదు. బట్ నేనైతే లోపలికి తీసుకెళ్ళా, అందరు తీసుకెళ్తున్నారు. ఇంకా అలా బయట వరకు వీడియోస్ అయితే తీశాను, కానీ గర్భగుడిలో దేవుణ్ణి మాత్రం వీడియో అయితే తీయలేదు. మళ్ళీ పర్మిషన్ ఉందో లేదో మనకు తెలియదు కదా, తీసి ఎందుకు రిస్క్ చేయడం అన్నట్టు ఇంక నేనైతే బయట వరకు వీడియోలు తీసుకున్నా కానీ గర్భగుడిలో మాత్రం వీడియో తీసుకోలేదు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అసలు మేము వచ్చినప్పుడు అయితే జనాలు ఉన్నా కూడా క్యూ లైన్లో అయితే పెద్దగా జనాలు లేరనమాట. ఇదైతే గుడి బ్లూ ప్రింట్ అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే విమాన వెంకటేశ్వర స్వామి అంటారు కదా, ఇంకా అది కూడా వీడియో తీసుకున్నాను. ఇంతకీ విమాన వెంకటేశ్వర స్వామి అని ఎందుకంటారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఇంక ఇక్కడ మొత్తం స్వామివారిని ఊరేగించడానికి పల్లకి సేవకి కావాల్సిన పల్లకిలో ఇవి అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అసలు ఈ టెంపుల్ దగ్గర మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందో, జనాలు ఉన్నా కూడా ఎక్కువ ప్లేస్ ఉంది కదా, ఎక్కడ కూర్చున్నా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉందన్నమాట. ఈ మధ్య TTD temples ప్రతి చోట కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తున్నారు కదా, ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రిక్కీకి మాత్రం ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ అక్క అయితే తీసుకొచ్చి నా దగ్గర ఇస్తుంది. ఇంకా ప్రసాదం పంచుతుంటే ప్రసాదం కూడా తెచ్చుకున్నాము. క్యూ లైన్లో అయితే చూసారా ప్రసాదం కోసం ఎంతమంది ఉన్నారు. ఇంకా మేము కూడా ప్రసాదం అయితే తినేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట ఇంటికి. ఇంకా ఇక్కడేమో క్యూ లైన్లో ఇంతగా మేము దర్శించుకునేటప్పుడు అస్సలు జనాలు లేరు, కానీ ఇప్పుడు మాత్రం క్యూ లైన్ చూడండి అసలు ఫుల్గా ఉంది. మేము ఒక్క పావు గంట అరగంట లేటుగా వచ్చి ఉంటే మేము కూడా ఒక గంట క్యూ లైన్లో ఆగాల్సి వచ్చేది. గుడి ఊరు అవతల ఉన్నా కూడా ఇంతమంది జనం అయితే వచ్చారనమాట. తిరుమల నుండి లడ్డు ప్రసాదం అయితే ఇక్కడ ఇస్తారంట వీక్లీ ట్వైస్, కానీ ఏ వారాలు ఇస్తారో నాకైతే గుర్తులేదు. ఇంకా ఇక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఉంది, అటేమో కూల్ డ్రింకింగ్ వాటర్ అనమాట. ఇంకా అక్కడేమో ప్రసాదం కౌంటర్. మేము మాత్రం దర్శనం చేసుకొని ఒక పావు గంట రిలాక్స్ అయ్యాము. ఈలోపు జనాలు అయితే ఫుల్ పెరిగిపోయారను. ఇంకా మేమైతే బయలుదేరి రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతున్నాం అనమాట. కుదిరితే మధ్యలో ఉండవల్లి కేవ్స్ దగ్గర ఆగుదాం అనుకున్నాము, కాకపోతే ఆటో ఎంత ముందే మాట్లాడుకోలేదు కాబట్టి డిస్కస్ చేసుకోవాలి. ఇంక ఇక్కడేమో అన్నదానం జరుగుతుందంట కాసేపు ఆగితే, కాకపోతే మేమైతే అన్నదానానికి ఏమీ వెయిట్ చేయట్లేదు, ఇంటికి వెళ్ళిపోయి వండుకుందాంలే అనుకున్నాము. ఇంక మేము నేను ఆటోలో కూడా వీడియోలు తీసుకుంటున్నానని చెప్పి రిక్కీనైతే ఇంక మా అక్క ఎత్తుకుందనమాట.
ఇంక ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆటో ఆయన అయితే అడిగాము, ఇట్లా ఉండవల్లి కేవ్స్కి తీసుకెళ్తారా అని చెప్పి. వెళ్ళే దారే కాబట్టి కాసేపు వెయిట్ చేయమని చెప్పాము. ఓకే అన్నారనమాట. ఇంకా సరే అని అయితే మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఉండవల్లి కేవ్స్ దగ్గర కూడా వచ్చేసాము. కాకపోతే ఇది ఎంట్రీ గేట్ మార్చారా అంతే, ఇంకేం మారలేదు. ఇంకా కేవ్స్ని వాళ్ళేం మారుస్తారులే కానీ, కాకపోతే ఎంట్రీ మనం టికెట్ కౌంటర్ ఒక్కటి మార్చేశారనమాట. ఈ కేవ్స్కి సంబంధించిన డీటెయిలింగ్ అయితే ఇక్కడ రాశారు. క్రీస్తు శకం 6-7 శతాబ్దాల్లో నిర్మించారంట 4 అంతస్తుల భవనాన్ని. 16th century వరకు రాజుల పోషణలోనూ ఉందంట. గ్రౌండ్ స్టేర్ ఏమో స్తంభాల అంతస్తు అంటారు, ఇంకా పూర్తి కాలేదు ఇప్పటికి కూడా అని రాసి ఉందన్నమాట. మొదటి అంతస్తులో ఏమో త్రిమూర్తులని, రెండవ అంతస్తులో ఏమో అనంత పద్మనాభ స్వామిని, ఇక మూడవ అంతస్తులో అయితే త్రికూట ఆలయం ఉంది అని రాసింది. నేను ఈ ఉండవల్లి కేవ్స్కి చాలాసార్లు వచ్చాను, కానీ నాకైతే ఈ డీటెయిలింగ్ మొత్తం తెలీదు. కాకపోతే కొన్ని కొన్ని తెలుసు ఇక్కడ, అవి కూడా నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను, వినండి. ఇంకా ఫైనల్గా అవుట్లుక్ అయితే ఇట్లా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి స్తంభాల మందిరం అని చెప్పాను కదా, ఇదే అనమాట అది. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను. మెట్లు ఎక్కేసరికి అలసిపోయి ఇక్కడ కూర్చున్నారనమాట వీళ్ళందరూ. అంటే ఫుల్ ఎండ ఉంది, ఇంకా అందుకనేసి దాహం వేసి కూర్చున్నారు. ఈ గుహలో అయితే గబ్బిలాలు ఏలాడబడుతున్నాయి. అసలు ఎక్కడ చూసినా గబ్బిలాలే ఉన్నాయి. వాసన కూడా అదే వస్తుంది అనమాట ఫుల్గా.
నుండి స్వరంగ దారి
ఇక్కడ నుంచి అమరావతికి, శ్రీశైలానికి,
అమరావతి, శ్రీశైలం, ఆగండి, కాశీ
కాశీకి దారి అండర్ గ్రౌండ్ నుంచి.
మూడిటికి దారి ఉందంట ఇక్కడ నుండి అండర్ గ్రౌండ్ నుంచి. అప్పట్లో వెళ్ళే వాళ్ళంట నిజంగానే. ఇప్పుడు ఇంకా క్లోజ్ చేసేసారు.
అంటే రాజుల కాలం, దానికి ముందు వెళ్ళేవాళ్ళు యుద్ధాల టైంలో అప్పుడు.
ఇప్పుడు క్లోజ్ చేసి ఇదిగోండి గబ్బిలాలు ఆడుతుంది.
అయితే ఈ గృహ నుండి ఆ మూడిటికి దారి అయితే ఉందంట. ఎప్పుడో యుద్ధ టైంలో అట్లా రాజులు వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి త్రిమూర్తులు అనమాట. అంటే ఇది మొత్తం టెంపుల్ లాగా. ఇంక ఇక్కడ అన్ని రాళ్లతో చెక్కబడి ఉన్నాయన్నమాట. కాకపోతే కొన్ని ఇప్పుడు లేవు. ఇక్కడంతా ఏంటంటే ఒక గృహలాగా ఉండి ఆ లోపల దేవుడిని పూజించే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ గృహల్లో ఖాళీగా ఉంది, దేవుళ్ళు మరి లేరనమాట. అంటే నా చిన్నప్పటి నుంచి లేరు. మరి అది ధ్వంసం చేశారో తీసుకుపోయారో అవన్నీ నాకైతే తెలీదు.
ఫస్ట్ స్టేర్ నుండి వ్యూ పాయింట్ అనమాట. పైకి ఎక్కాము ఇప్పుడే.
ఇంకా కేవ్స్ మొత్తం ఎక్కడ చూసినా ఇట్లా శిల్పాలు అయితే చెక్కబడి ఉన్నాయి. ఎంత ఎండున్నా కూడా జనాభా అయితే బాగానే ఉన్నారు. నేను మాత్రం జనాభా లేని చోటకి వెళ్ళి వీడియోలు తీసుకుంటూ ఉన్నాను.
పాయింట్ ఫ్లోర్ 3. మెట్లు ఏంటి అట పెట్టము, మెట్లు ఎంత ఎత్తున్నాయి, మోకాళ్ళు ఎత్తు.
జాగ్రత్త బాగా జాగ్రత్త మా పిల్లలతో.
అమ్మా ఎక్కిలో పడేలాగా ఉన్నావే.
ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇదే మెయిన్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ దేవతామూర్తులందరినీ ఇట్లా ఏర్పాటు చేసి ఉంచారనమాట. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఈ థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే అనంతశయన విష్ణుమూర్తి అయితే ఉంటారనమాట. ఇక్కడ ఇదే మెయిన్ ఫేమస్ అనమాట. సెకండ్ ఫ్లోర్ కంటే ఎక్కువగా ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో ఎక్కువ శిల్పాలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ అనమాట. ఇక్కడ మాత్రం ఇప్పటికీ దేవుణ్ణి అయితే పూజిస్తూనే ఉన్నారు లోకల్ జనాలు.
చెప్పు.
బంగారం, వజ్రాలు, వడీరాలు, నేలమలుగులు అన్ని కిందవి. పైన అనంత పద్మనాభస్వామి పడుకొని ఉన్నారు. చుట్టూ స్వామివారి ఆభరణాలు, బంగారం దొంగిలించడానికి వచ్చిన దొంగలు వాళ్ళు శిలలు అయిపోయారు.
అదే చెప్పేవాళ్ళు
వీళ్ళు దొంగలు,
వీళ్ళంతా దొంగలంట.
వాళ్ళు దొంగలు.
ఈ కింద బంగారు వజ్ర వైడూర్యాల మూటలంట. ఈ
ఇంతకీ ఈ విషయాలన్నీ నిజమా కల్పితమా అనేది నాకైతే తెలీదు. ఇక్కడ ఎప్పటి నుంచో ఇది నానుడి ఇట్లా ఉంది అని చెప్పి, అది నిజమైన కల్పితమైన పెద్దోళ్ళు చెప్పారంటే దానికి ఏదో ఒక కారణం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే మనమైతే ఖచ్చితంగా నమ్మాలి.
కత్తి పట్టుకొని గదా పట్టుకొని దొంగలు వచ్చినట్టు. ఇది వ్యూ పాయింట్ లాస్ట్ ఫ్లోర్ నుంచి. హర్ష ఇటు చూడు, సింహం మీద కూర్చున్నాడు మా అబ్బాయి, మునులు జపాలు చేస్తున్నట్టు.
ఇంకా ఇదైతే ఫోర్త్ ఫ్లోర్. ఇది వరకు పైకైతే ఎలో ఉండేది కానీ ఇప్పుడు మాత్రం ఎలో లేదని చెప్పేసి బోర్డు పెట్టారు. ఇంకా అందుకనే మేమైతే స్టెప్స్ మీద నుంచే వీడియో అయితే తీసేసుకున్నాము. ఈ ఉండవల్లి కేవ్స్ మాత్రం నాకంటే మా అక్కకి బాగా మెమొరబుల్ అన్నమాట. ఎందుకంటే దాని ఎంగేజ్మెంట్ అయ్యాక బావతో ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఇదే అన్నమాట. ఇంకా అందుకని దానికైతే ఫుల్ మెమొరబుల్ ఇక్కడ. ఇంకా ఇదైతే చూసేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఇంకొకటి ఉంటుంది కానీ మేము వెళ్ళట్లా. ఇంక ఇంటికి వచ్చి అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసాము. ఇంకా అలా తినేసి చాలాసేపు రిలాక్స్ అయిన తర్వాత కొండ మీద టెంపుల్కి వెళ్తానని అయితే చెప్పాను కదా మార్నింగ్. ఇంకా అందుకనే ఇప్పుడైతే వచ్చాను. ఈ గుడి టైమింగ్స్ మాత్రం మార్నింగ్ 7 to 12, evening 5 to 8. కొండ మీదకి మాత్రం ఇందాక చూపించిన బస్సు ఎక్కి వెళ్ళాలన్నమాట. టికెట్ అప్ అండ్ డౌన్కి ఓ 30 రూపీస్ మనిషికి. సెల్ఫ్ డ్రైవింగ్ పైకి అయితే అలో లేదు. కింద కావాలంటే పార్క్ చేసుకొని ఆ వెహికల్ ఎక్కి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే పైన పార్కింగ్ లేదు అసలు. కింద ఇక్కడ టెంపుల్లోను పక్కనే మండపం కూడా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ ఇస్తారు. ఇంకా రిక్కీ గాడు మాత్రం బస్సు ఎక్కి వాళ్ళ తాతని తొక్కుతా ఉన్నాడు. వాడంతటా వాడు చూడాలంట, కూర్చోనని మారం చేస్తున్నాడు. పైన టెంపుల్స్ మొత్తం అన్ని చిన్నజీయర్ స్వామీజీ గారు కట్టించారు. ఇంకా ఇక్కడ ఘాట్ రోడ్ అనమాట పైకి వెళ్ళటానికి. ఇంకా వెహికల్లో ఇప్పుడే వెళ్తున్నాము. పైన నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ క్లారిటీ లేదు కానీ కుదిరితే పైకి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాను.
ఇంకా నేనైతే కుదిరినంత వరకు అన్ని వీడియో తీసుకుందామని అనుకుంటున్నాను. కాకపోతే ఇట్లా గేట్స్ వేసేసి ఉంటే క్లారిటీ అయితే ఉండదు. వెళ్ళగానే వరాహస్వామి దర్శనం అయితే అయింది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్ ఇట్లా సపరేట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉంచారు. ఇక్కడైతే సీతా లక్ష్మణ సమేత విజయ రాఘవ పెరుమాళ్ స్వామి అని సీతారాములది అయితే ఉంది. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత విజయ సారథి పెరుమాళ్ అంట. ఇక్కడ మాత్రం కొన్ని టెంపుల్స్ లో వీడియో తీసుకొని ఇస్తున్నారు, కొన్ని టెంపుల్స్ లో వీడియో తీసుకొని ఇవ్వట్లేదు. ఇక్కడ ప్రతి దేవుడికి సపరేట్ టెంపుల్ లాగా ఉంటుందన్నమాట. కొన్ని టెంపుల్స్ లో పంతులు గారు అయితే వీడియోలు తీసుకోవచ్చు అంటున్నారు, కొన్ని చోట్ల అయితే అలో చేయట్లేదు అనమాట. సో ఓకే అన్న చోట వరకు అయితే వీడియోస్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అనమాట.
ఆండాళ్ అమ్మవారు.
మేమైతే కొద్దిగా ఎర్లీగా వచ్చేసాము, ఎందుకంటే ఇంకాస్త లేటుగా అయితే కనుక జనాభా చాలా మంది ఉంటారు, అసలు వీడియోలు కూడా తీసుకొని ఇయ్యర్లే అని చెప్పేసి మేమైతే ముందే వచ్చి మంచిగా దర్శనం చేసుకొని వీడియోస్ కూడా తీసుకున్నాను. ఇది వరకు ఈ టెంపుల్ మాత్రం పైన ఉన్న అన్ని గుడుల్లో చాలా ఫేమస్ అనమాట. అసలు ఫుల్గా ఉంటారు జనాలు ఇక్కడ. ఇంక ఇక్కడేమో పద్మావతి అమ్మవారు అనమాట. వెంకటేశ్వర స్వామికి అటు సైడ్ అండాల అమ్మవారు, ఇటు సైడ్ ఏమో పద్మావతి అమ్మవారు ఉంటారు.
శ్రీ సుదర్శన పెరుమాల్.
వెనక నుంచి ఇంకో రూపం ఉంటుంది.
తెలుసు తెలుసు. ఈ విగ్రహానికి వెనక వేరే విగ్రహం ఉంటుంది అనమాట. ఇదిగోండి, అందుకని అర్థం కావటానికి అక్కడ మిర్రర్ పెట్టారనమాట. నేను బైక్ సైడ్కి వెళ్ళి కూడా చూపిస్తాను. నరసింహస్వామి అవతారం అనమాట. ఇట్లా అది ఫ్రంట్ సైడ్ కదా, ఇది బ్యాక్ సైడ్. రథాలు ఎదురు ఎండేసరికి వీడియో అంత మంచిగా లేదు. వాడు ఇంకా మా అక్క మా నాన్న చేయబట్టుకొని చూడండి నడుస్తానే ఉన్నాడు. సైలెంట్గా నడవడు, ఏదో దోలెత్తుకుంటూనే ఉంటాడు. రికీ లోటస్ లాగా కట్టారు చుట్టూ. అష్టలక్ష్మీదేవి గుడే కదా.
ఇప్పుడు
కరెక్ట్గా సన్సెట్ టైంకి వచ్చామన్నమాట. ఎందుకంటే కొంచెం వెలుతురులో తీస్తేనే వీడియోస్ మంచిగా వస్తాయి అన్నట్టు హడావిడి హడావిడిగా వచ్చాం. ఇదైతే ఉండవల్లి సైడ్ వ్యూ పాయింట్ అనమాట. కొండ మీద నుంచి బాగుంటుంది. ప్రకాశం బ్యారేజ్ అవతల ఇంద్రకీలాద్రి అయితే ఇటు సైడ్ విజయకీలాద్రి అనమాట.
అటు విజయవాడ.
అటు సైడ్ నది అవతలంతా విజయవాడ, యువతలంతా మహానాడు. అంటే ట్రైల్ పట్టాల అవతల మహానాడు, యువతల సీతానగరం. ఈ వ్యూ పాయింట్ ఇట్లా ఇక్కడ నుండి మా ఇల్లు క్లియర్ కనిపించిద్ది.
ఇవన్నీ ఇచ్చావు.
అరే
బిల్డింగ్లు వేసినాయి కనపట్లే.
ఇది ఇంటి వెనక, ఈ ఇంటి వెనక ఉంది.
మన ఇంటి పక్కన ఖాళీ స్థలం కనపడుతుంది.
ఇది ఇది
పెద్ద పెద్ద బిల్డింగ్స్ పడేసరికి తెలియట్లేదు. అక్కడ ఉంటుంది అనమాట బ్లూ షెడ్ దగ్గర.
వ్యూ పాయింట్ అయితే బాగుంది. కృష్ణా రివర్ అవతల కృష్ణా జిల్లా, యువతల గుంటూరు జిల్లా.
గుంటూరు అంటే అక్కడి నుంచి గుంటూరు అక్కడ వచ్చింది అనుకుంటున్నా అంటే
అదే కదా. ఇదైతే రామకృష్ణ మిషన్ స్కూల్ అనమాట.
అది చిల్డ్రన్స్ కనిపిస్తుంది.
పిల్లలు ఆడుకుంటున్నారు ప్లే గ్రౌండ్లో. అది చిన్నప్పుడు మేము చదువుకున్నాం. ఆ పక్కనే చిన్నజీయర్ ఆశ్రమం ఉంటుంది.
దాని అవతల కొండ మీద
అదిగో శ్రీమన్నారాయణ అని రాసింది, జై శ్రీమన్నారాయణ అని. అది ఆశ్రమం. కాలువ అనుకుంటున్నాను, కృష్ణానే ఇది.
ధర్మ స్టేషను అదేమో.
కొండపల్లి పవర్ స్టేషన్ అది ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తుంది.
ఏంటి మధ్యలో లైటింగ్ నాకు వస్తుంది?
జూమ్ ఎక్కువ అయ్యేసరికి అట్లా వస్తుంది.
కాదు, విడిగానే.
వ్యూ పాయింట్ కాని రావట్లేదు అని కాళ్ళు ఎత్తుండు మా అబ్బాయి.
అష్టలక్ష్ముల టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పటిదాకా ఓపెన్ లేదు అన్నారని బయట బయటే ఉన్నాము. ఫస్ట్ చూపించిందేమో విజయలక్ష్మి అమ్మవారు, ఇప్పుడు చూపించిందేమో ధైర్యలక్ష్మి అమ్మవారు, ఇప్పుడు మహాలక్ష్మి అమ్మవారు.
ఆనియన్స్
ధనలక్ష్మి అమ్మవారు,
ఇదిగోండి నాకు
సంతానలక్ష్మి అమ్మవారు, జయలక్ష్మి అమ్మవారు,
ఇంకా అలా సగం వీడియో తీసుకున్న తర్వాత పంతులు గారు వచ్చి వీడియోలు తీయొద్దు అన్నారు. ఇంక సరే అనేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా రైల్వే ట్రాక్ మీద రెండు ట్రైన్లు వెళ్తున్నాయని చెప్పి వీడియో తీశాను. ఇక్కడ రిక్కీ ఏమో గోల గోల చేస్తున్నాడు, బయట చల్లటి గాలి వస్తుంది, ఇంకా ఆడుకుంటున్నాడు అనమాట. పక్కనే ఉంటాం కాబట్టి భయం ఏమీ ఉండదు. మార్నింగ్ అయితే చెప్పాను కదా ఇటు ఉండవల్లి సైడ్ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అని చెప్పి, ఇంకా అందుకనే ఇదైతే వీడియో తీశాను. నేనైతే ఇక్కడ ఈ టెంపుల్స్కి చాలాసార్లు వచ్చాను, కానీ ఈ అష్టలక్ష్ముల టెంపుల్ కట్టాక మాత్రం ఇదే ఫస్ట్ టైం. మేబీ అందుకే ఇక్కడ వీడియో తీయొద్దు అన్నారేమో మరి. ఇంకా అలా అష్టలక్ష్ముల దగ్గర కూడా దర్శనం చేసేసుకొని పక్కనే నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటే వెళ్ళి అది కూడా దర్శించుకున్నాం అనమాట. ఇక్కడైతే అసలు పంతులు గారే లేరు.
నరసింహస్వామి.
ఈ అష్టలక్ష్ముల టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. లోటస్ పైన టెంపుల్ కట్టేసరికి లుక్ కూడా చాలా బాగుందన్నమాట చూడటానికి. నేను చదువుకునే రోజుల్లో మాత్రం నాకు కొంచెం లోన్లీనెస్గా అనిపించిన, లోగా ఉన్నా మెయిన్గా టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పేసి అమ్మకి ఫోన్ చేసి ఇంక ఇటు వచ్చేసేదాన్ని అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం కూడా. మా అమ్మ కూడా సరే వెళ్ళేసిరా అనేది అనమాట. ఇంకా అందుకనే నాకు ఈ టెంపుల్కి కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట, నాకు బాగా ఇష్టం. ఇక్కడ మాత్రం దర్శనం చేసుకున్న దానికంటే ఎక్కువ టైం స్పెండ్ చేసాం బయట అట్లా కూర్చొని. ఇంకా రిక్కీగాడు మాత్రం అటు ఇటు పరిగెడుతున్నాడు అని చెప్పి చెట్టు కొమ్మలు కోసిస్తే వాడైతే అట్లా ఆడుకుంటున్నాడు. మేమైతే ఇంకా అట్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాము, వీడియో క్లిప్స్. ఇంకా నేను ఆ కొమ్మలన్నీ వాడి చేతిలో నుండి తీసుకున్నానంట, అందుకని అలిగి అటు సైడ్ తిరిగి కూర్చున్నాడు, ఇస్తుంటే తీసుకోడంట మళ్ళీ. ఇంక ఇక్కడైతే బెంచెస్ ఉన్నాయి కదా అనేసి ఇక్కడ కూర్చొని కాసేపు వ్యూ ఎంజాయ్ చేసామన్నమాట అందరం. ఈ కొండ మీద టెంపుల్ దగ్గర మాత్రం ప్రతి శ్రీరామనవమికి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు, కళ్యాణం చేస్తారు, చాలా మంది జనాలు కూడా వస్తారనమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదాంలే అని చెప్పి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్సు వస్తే బయలుదేరటమే. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉండగానే బస్సు అయితే వచ్చేసింది. ఇంక ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాము. అసలు ఈ బస్కి ఎక్కువ సీటింగ్ కూడా లేదనమాట, అందుకనే చూపిద్దామని వీడియో తీశాను. ఆ అష్టలక్ష్మీదేవి టెంపుల్ మాత్రం ఫుల్ లైటింగ్తో వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా అలా ఇంటికి రాగానే మా మావయ్య అండ్ పిల్లలు అయితే వచ్చారు. రిక్కీ గాడు మాత్రం మా మావయ్యని చూసి టాటా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
తాతకి చెప్పి వెళ్ళి, ఏ తాతకి చెప్పు, తాతకి
దా రిక్కీ టాటా
టాటా అని చెప్పి వెళ్ళి, చాలు వెళ్ళు. అక్కడ అక్కడ చెప్పు టాటా టాటా.
టాటా.
మళ్ళీ అందరు టాటా చెప్పు.
Vicky bye Tata.
తలుపు తీయండి మీరు ముందు.
ఇంకా మావయ్య అయితే పానీపూరి తిందుట్లే రమ్మంటే ఇంక మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళ ముగ్గురు మాత్రం నడుచుకుంటూ వస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనమాట పానీపూరి బాగుంటుందంటే ఇంక వెళ్ళాము. బ్యారేజ్ని ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ లైటింగ్తో చూస్తున్నాము. ఇంకా అలా పానీపూరి తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అలా మా ఇంటి దగ్గర ఒక 2-3 డేస్ అయితే ఉన్నాను, కానీ ఇంకా వీడియోలో అయితే తీసుకోలేదన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మరికొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతవరకు బాయ్ బాయ్. ఇంకా నైట్ డిన్నర్కి అయితే రోటీస్ తినేసామన్నమాట.